ప్రభునందు ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, వాక్యం ద్వారా మాట్లాడుతూ మాలో ప్రతి ఒక్కరిని బలపరచండి నాయన. మీ సత్యాన్ని మా యందుంచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారులారా, కోరహు కుమారులు రచించిన ఈ వివాహ సందర్భాన్ని ఉద్దేశించినటువంటి కీర్తనలో దేవుడు అందరిలోకి అతి సుందరుడు, ఆయన పెదవులపైన కృప కుమ్మరించబడి ఉన్నది అనేటువంటి అద్భుతమైనటువంటి మాటలు మనకు ఈరోజు అందించబడతా ఉన్నాయి. దేవుని వాక్యంలో అందమనబడినటువంటి మాటకు అనేక గూఢార్థాలు ఉన్నాయి. చాలా మార్లు అందమంటే ఆకర్షించేటువంటిది, అందమంటే భౌతికంగా కనబడేది అని అనుకుంటాం. కానీ అందం అనేటువంటిది హృదయంలో నుంచి వస్తుంది. దేవుని నీతిని, న్యాయాన్ని, దేవుని గుణలక్షణాల్ని అది చూపిస్తుంది అనే విషయాన్ని మర్చిపోతాం. అందము ఆకర్షించినట్లుగా హృదయంలో నుంచి వచ్చే దైవికమైనటువంటి గుణాలు మనల్ని ఒకరినొకరు ఇష్టపడడానికి కారణమవుతూ ఉంది. భక్తులు, విశ్వాసులు ఒక చోటకి చేరడానికి, ఒక గుంపును లేదా ఒక స్థలాన్ని ఇష్టపడడానికి కారణం ఆ దైవికమైనటువంటి భక్తి, ప్రేమ, అటువంటి మంచి సహవాసం. అది అనేకుల్ని ఆహ్వానిస్తుంది, అదే అనేకుల్ని ఆకర్షిస్తూ, అనేకుల్ని ఒక చోట చేరుస్తూ, దేవుని ప్రేమ చేత అనేకుల్ని సంపాదిస్తున్నటువంటిది ఆ గొప్ప గుణలక్షణం. అయితే యేసు ప్రభుల వారు భూమి మీద పరిచర్య జరిగిస్తున్నప్పుడు అనేకులు ఆయన్ని భౌతికంగా చూసినారు. కానీ ఆయన లోపల రాజుని, ఆయన లోపల దైవత్వాన్ని, ఆయన లోపల నరావతారిగా వచ్చిన దేవుని చూడలేకపోయినారు. ఎవరి కన్నులు తెరవబడిందో, ఎవరిలో విశ్వాసం ఉందో వారు మాత్రమే దేవాది దేవుడైన యేసు ప్రభుల వారిని, రాజుల రాజైన యేసు ప్రభుల వారిని చూసినారు. ఈ దినాన అనేకులు నిజమైనటువంటి అందాన్ని దేవునిలో గ్రహించలేకపోవడానికి యేసు ప్రభుల వారు అందరిలో అతి సుందరుడు అనేటువంటి సత్యాన్ని, అందరిలో కోరదగిన వాడు, స్తోత్రార్హుడు, స్తుతి మహిమలకు పాత్రుడు అని గ్రహించలేకపోవడానికి వారిలో ప్రభు యొక్క దైవత్వాన్ని, పరిశుద్ధతను, ఆయన సుందర మూర్తిత్వాన్ని చూడగలిగేటువంటి కన్నులు లేవు. వారి కన్నులు కడగబడలేదు, వారి కన్నులు తెరవబడలేదు, వారి హృదయం యేసు రక్తం చేత కడగబడలేదు గనుక అతి పరిశుద్ధుడైన దేవాది దేవుని చూడలేని స్థితిలో మిగిలిపోయినారు, గ్రహించలేని స్థితిలో మిగిలిపోయినారు. లోకంలో ఎందుకు అనేకులు యేసుప్రభుల వారి మాటలను అపార్థం చేసుకుంటా ఉన్నారంటే వారిలో ఆ హృదయ స్థితి లేదు. రొట్టెలు తిని ప్రభు మరలా రొట్టెలు పెడతారని ఆయన దగ్గరకు వచ్చిన వారితో నా శరీరము తిని నా రక్తం తాగిన వారు మాత్రమే నిత్య జీవము గలవారు అవుతారు అంటే ఆ మాట వాళ్ళకి కఠినంగా అనిపించింది. ఎందుకంటే వారు ఆ మాటల్ని గ్రహించలేకపోయారు. వాళ్ళు కేవలం భౌతికమైనటువంటి ఆలోచనలోనే ఉన్నారు, ఇహ సంబంధమైనటువంటి మనసుతోనే ఉన్నారు. కనుక దేవుని శరీరాన్ని తిని రక్తం తాగుట, యేసుప్రభుల వారి శరీరం తిని రక్తం త్రాగుట అంటే ఆయనను విశ్వసించుట, ఆయనలో ఉండుట, ఆయనే నిజమైన జీవాహారం, ఆత్మను జీవింపజేయువాడు ఆయనే, ఆత్మకు నిజమైన ఆహారం ఆయనే, ఆత్మీయ దాహం తీర్చువాడు ఆయనే అనే సత్యాన్ని గ్రహించలేదు గనుక వారు భౌతికంగా ఆలోచన చేసినారు. కనుక భౌతికంగా ఆలోచన చేసిన వారు దేవుని మాటలు వారి హృదయంలో నివసించలేదు. ఈ దినాన అతి సుందరుడైనటువంటి యేసుని కోరదగిన యేసు, ఆకర్షించే ప్రభు, అక్కున చేర్చుకునే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, సజీవుడైన దేవుడు, సర్వశక్తిమంత దేవుని ఎప్పుడు గ్రహించగలుగుతామంటే మన కన్నులు తెరవబడిన స్థితిలో ఉంటే అప్పుడు ఆయన అందం, ఆయన సుందర తేజస్సు, ఆయన మహిమ, ఆయన గొప్పతనం గ్రహించడం. ప్రభా నీవు కావాలి అనేటువంటి హృదయం, మనసు మనలో ఏర్పడుతుంది. కనుక అతి సుందరుడైనటువంటి యేసుని చూడగలిగే హృదయం, ఆయన్ని ప్రేమించే హృదయం, ఆయన్ని చేర్చుకునేటువంటి మనసు దేవాదేవుడు మనకు కలగజేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, నాయన మీ గొప్పతనాన్ని కోరదగిన మీ మూర్తిత్వాన్ని అంగీకరించే మనసు, దాన్ని హక్కున చేర్చుకుని దానిలో మేము ఎదిగే కృప మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. God bless you all.